సో కృష్ణా జలాల వివాదంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఏపీకి తలుచుకుంటే ఏపీకి చుక్క నీరు రాకుండా కూడా చేయగలుగుతామని కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దాని గురించి మీరేమంటారు?
అంటే ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య వివాదం కన్నా తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీల వివాదం కొత్త సమస్యకు దారితీస్తూ ఉంది. తెలంగాణలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి వర్సెస్ జగన్ గారు, ఇంకా మూడో పార్టీ లేదు. కానీ తెలంగాణలో మూడు పార్టీల మధ్య త్రిముఖ పోరు నడుస్తూ ఉంది, బీఆర్ఎస్, బీజేపీ అండ్ కాంగ్రెస్. కాబట్టి ఇక్కడ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అంటే స్ట్రైట్ ఫైట్ ఎవరైనా కోరుకుంటారు.
ఓకే.
ఈరోజు బీఆర్ఎస్ ఏం చేస్తూ ఉంది, రాజకీయంగా అటు కాంగ్రెస్ని అటు బీజేపీని టార్గెట్ చేసేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వంకి చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంతో భాగస్వామి కాబట్టి తెలంగాణ ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వట్లేదు, కారణం చంద్రబాబు నాయుడు గారు అవసరం వాళ్ళకు ఉంది కాబట్టి అని చంద్రబాబు గారి భుజాల మీద తుపాకు పెట్టి బీజేపీని కొట్టుతున్నారు.
అవును.
ఇంకో పేరు రేవంత్ రెడ్డి చంద్రబాబు గారితో బాగుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కమిట్ అయిపోయి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రయోజనాల్ని కాపాడట్లేదు అని భుజ చంద్రబాబు గారు రెండో భుజం మీద తుపాకు పెట్టి జగ రేవంత్ రెడ్డిని కొట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దీనికి కౌంటర్గా రేవంత్ రెడ్డి ఏమనుకున్నాడు, ఇంకొంచెం గట్టిగా మాట్లాడాలి కదా, తెలంగాణలో ముందే ఆ ప్రాంతీయ ఆత్మాభిమానం లేకపోతే నీటి వనరులు ఈ హక్కులు వాటిపైన కొంచెం చైతన్యం ఉంది ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే. సో దీన్ని కొంచెం పెంచడం కోసం ఏం చేస్తున్నారు, అసలు మనం ఫస్ట్ ఉంటుంది తెలంగాణ, ఇవి కృష్ణానది మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లాలో ప్రవహిస్తుంది కృష్ణానది.
ఓకే.
మనం పైనే ఉన్నాం కదా, చుక్క నీరు లేకుండా ఆపేస్తామని. రేవంత్ రెడ్డి గారు కాదు, బ్రహ్మదేవుడు దిగొచ్చినా చుక్క నీళ్ళు ఆపడం సాధ్యం కాదు, ఇంపాసిబుల్.
ఓకే.
ఏదో ప్రజలు రెచ్చగొట్టడం కోసం చేసే మాటలు తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే రెండు మాటలు అనుకుందాం. ఇప్పుడు ఆ మాటే మహారాష్ట్ర అంటే తెలంగాణ వాళ్ళు ఏం చేస్తారు, కృష్ణానది పుట్టేది మహారాష్ట్రలో, కర్ణాటకలో, తర్వాత వాళ్ళు రెండు రాష్ట్రాలు చుక్క నీరు పంపించండి అని అనుకోండి, మళ్ళీ తెలంగాణకు నీళ్ళు ఉడుతాడు. నువ్వు ఆంధ్రప్రదేశ్ పైన ఉండవు ఆపేస్తావు, నీ పైన ఉండేవాడు ఆపేస్తే, లేకపోతే వాళ్ళ పైన వాళ్ళు ఆపేస్తే ఏమైనా అర్థం ఉందా, సాధ్యమా?
అవును.
కాబట్టి హక్కులుంటాయి. ఒక్క టీఎంసీ ఒక చుక్క నీళ్ళు కూడా నిబంధనలకు వ్యతిరేకంగా పోవడానికి కుదరదు, పరస్పరం రాజీ పడితే తప్ప. ఇది రేవంత్ రెడ్డి గారు అర్థం చేస్తే ఆయనకు తెలుసు, ఊరికే మేము గట్టిగా ఉన్నామని చెప్పుకోవడం కోసం ఆయన మాట్లాడుతున్నాడు. రెండు, సాధ్యం కాదు, నేను బ్రహ్మదేవుడు వచ్చినా సాధ్యం కాదన్నా. ఎందుకంటే ఇప్పుడు వరదలు వస్తాయి ప్రియాంక గారు, శ్రీశైలం డ్యామ్ ఒరిజినల్ కెపాసిటీ దాదాపు రెండు వందల టీఎంసీలు, ఒక వారం పది రోజుల పరిధిలో వెయ్యి టీఎంసీలు వచ్చేస్తాయి.
ఓకే.
ఏం చేయాలి? అప్పుడు రాయలసీమలో ఒక ప్రభుత్వం ఉండి ఆపేద్దాం శ్రీశైలం అంటే ఆపేస్తే మేము మునిగిపోతాం.
అవును.
మీకు గుర్తుండొచ్చు పోవచ్చు, కానీ ఒకసారి కర్నూలు మునిగిపోయింది రోసయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఎందుకంటే శ్రీశైలం డ్యాంలో ఎగువ భాగాన డెబ్బై ఎనభై కిలోమీటర్ల అవతల కర్నూలు నగరం ఉంటుంది. ఆ రోజు రెండు గేట్లు మూడు గేట్లు సరిగ్గా పనిచేయలే. అంటే వరసలు వచ్చినప్పుడు గేట్ లిఫ్ట్ చేస్తే కిందకి నీళ్ళు వదలాలి కదా, వాళ్ళు ఆ రెండు గేట్లు సరిగ్గా పనిచేయకపోయిన దానికి విత్ ఇన్ టూ డేస్లో కర్నూలు నగరం సగం మునిగిపోయింది, బ్యాక్ వాటర్ కొట్టేసింది.
ఓకే.
మళ్ళీ చివరకు శ్రీశైలం డ్యామ్ మునిగి పక్కకు వచ్చింది నీళ్లు. అంటే నీళ్లు కిందకు పంపించకపోతే రాయలసీమలోనే పెట్టుకోవాలని కానీ రాయలసీమలో మేము అనుకుంటే మేము మునిగిపోతాము, తర్వాత ఆంధ్ర కింద పోవాల సంగతి. కాబట్టి తెలంగాణలో నీళ్లు పెట్టుకునే పెట్ట సాధ్యం కాదు. రేవంత్ రెడ్డి గారు సాహసం చేసి పెడితే వాళ్ళు మునిగిపోతారు, ఆంధ్రప్రదేశ్కి ఏం కాదు. కాబట్టి ఇవన్నీ అర్థం పర్థం లేని ప్రేలాపనలు. రేవంత్ రెడ్డి గారు కొంచెం తెలంగాణ కోసం గట్టిగా నిలబడి ఉన్నామని చెప్పుకోవడం కోసం చెప్పే మాటలు తప్ప ఇంకోటి కాదు. హక్కులుంటాయి, ప్రకృతి సహజసిద్ధమైనటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి ఒకరు అనుకుంటే ఆగిపోవడం అనేది జరగదు. ప్రకృతిని సహజ అర్థం, టెక్నికల్గా రూల్స్ ఉంటాయి కాబట్టి ఎవరి వల్ల కాదు, ఇచ్చిపుచ్చుకునే ధోరణితోనే వ్యవహరించాలి.
అంటే అసలు ఈ వివాదంలో అసలు విలన్ ఎవరంటారు?
విలన్ అంటే రాజకీయాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఇంతకుముందు ప్రస్తావించినట్టు కృష్ణానది తెలంగాణలో మొదట ప్రవహిస్తుంది మహబూబ్ నగర్ రంగారెడ్డిలో, తర్వాత రాయలసీమలో ప్రవహిస్తుంది, తర్వాత చివరిలో హంసలదీవి దగ్గర కృష్ణా నది సముద్రంలో కలిసిపోతుంది, కృష్ణా డెల్టా ప్రకాశం బ్యారేజ్ తర్వాత.
ఓకే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందంటే ఆ రోజు ప్రభుత్వాల యొక్క సరైన వ్యవహారం లేకుండా ముందు ప్రవహిస్తున్నటువంటి ఎనుగుబండి మెట్ట ప్రాంతాలు అంటారు మహబూబ్ నగర్, రంగారెడ్డి, రాయలసీమ ప్రాంతాలకి అనుగుణంగా ప్రాజెక్టులు కట్టలేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దానివల్ల ఈ రెండు ప్రాంతాలు నష్టపోయినాయి.
ఓకే.
ఇప్పుడు విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు రాష్ట్రం ఏర్పడడం వల్ల హక్కులు ముందుకు వస్తున్నాయి. మహబూబ్ నగర్, రంగారెడ్డి, రాయలసీమ ప్రాంతాలు మాకు అన్యాయం అయిపోతున్న బాధ వ్యక్తం అవుతుంది. ఇప్పుడు ఏ రెండు ప్రాంతాలు నష్టపోయినా వాళ్ళు రెండు ప్రాంతాలు మళ్ళీ కొట్లాడుకుంటున్నారు. తెలంగాణలో మహబూబ్ నగర్ ప్రాజెక్టులు మేము వ్యతిరేకిస్తాం, రాయలసీమలు రాయలసీమ కట్టే ప్రాజెక్టులు వాళ్ళు ఇద్దరు నష్టపోయినా ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. కానీ ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఉమ్మడి రాష్ట్రం జరిగిన నష్టాన్ని అర్థం చేసుకుని అటు దక్షిణ తెలంగాణ ఇటు రాయలసీమకు ఉపయోగపడే పద్ధతిలో రెండు ప్రభుత్వాలు ఇచ్చిపుచ్చుకునే వ్యవహరించాలి. కాకపోతే ఇక్కడ ఏమవుతుంది, రాజకీయ అవసరాలు ముందుకు వచ్చేస్తున్నాయి. రాజకీయాలు ముందుకు వచ్చేసుకోవడం ఏమవుతా ఉంది, అసలు ప్రాజెక్టుల పని పక్కకు పోయి హక్కుల కోసం పోరాడే అంశాలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిసికట్టుగా హక్కులు విషయంలో ఎవరు ఒకరు వాళ్ళవే. ప్రాజెక్టులు కట్టుకున్నప్పుడు నువ్వు ఒక ప్రాజెక్టు, నేను ఒక ప్రాజెక్టు ఇచ్చిపుచ్చుకునే ద్వారా ఒక అడుగు నాలుగు అడుగులు ముందు నాలుగు అడుగులు వెనక్కి వేయాలి. తెలంగాణ ప్రాజెక్టులు సాంకేతిక అనుమతులు లేవు, మేము వ్యతిరేకిస్తాం, మాకు సాంకేతిక అనుమతులు వాళ్ళైతే ఇద్దరు వ్యతిరేకిస్తే ఏ ప్రాజెక్టు కట్టరు. దానివల్ల మళ్ళీ ఇంత నష్టపోయేది కదా దక్షిణ తెలంగాణ రాయలసీమ. కానీ దక్షిణ తెలంగాణ రాయలసీమ అన్యాయానికి గురైన ప్రాంతంగా సహజ మిత్రులుగా వ్యవహరించిన వాళ్ళు సహజ శత్రువులుగా మార్చేస్తున్నాయి రాజకీయ పార్టీలు వాళ్ళ స్వార్థం కోసం. అంటే ప్రజలు చైతన్యవంతులు రాజకీయ స్వార్థంతో కాకుండా వాస్తవిక దృక్పథంతో ఆలోచించాలి.